హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి soya చంక్స్తోని మంచి fried rice చేసి చూపిస్తాను. ఎలాంటి సాసులు వాడకుండా ఈజీగా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మరి ఈ soya చంక్స్తో fried rice ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. సో ఫస్ట్ ఒక కప్పు వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను అండి నేనైతే. మీరు నార్మల్ రైస్ అయినా యూజ్ చేయొచ్చు, ఏం పర్లేదు. సో ఒక కప్పు బాస్మతి రైస్ అయితే ఇప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని ఒక టూ టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. సో టూ టైమ్స్ కడిగేసి తీసుకొస్తా అండి. చూడండి, రైస్ అయితే నీట్గా కడిగేసి తీసుకొచ్చిన. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసి ఒక అరగంట వరకు మంచిగా రైస్ నాననివ్వాలి. రైస్ నానితే మంచిగా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట రైస్. సో ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక కప్పు వరకు soya chunks తీసుకున్నాను నేను. కొంచెం పెద్ద సైజు వాటిని తీసుకున్నాను, చిన్న సైజు తీసుకున్నా ఏం పర్లేదు. సో ఒకసారి వీటిని నీళ్ళు వేసి మంచిగా కడుక్కోవాలి. పైన ఏమైనా డస్ట్ లాగా ఇసుకలాగా ఉంటే పోతుంది మనకి. చూడండి, వీటిని కూడా నీట్గా ఒక వన్ టూ టైమ్స్ నీట్గా కడిగేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న soya చంక్స్లోకి మనం వేడి వేడి వాటర్ని వేసుకోవాలి. ఇట్లా వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాలు ఉంచాలండి. ఇట్లా వేడి వాటర్లో వేయడం వల్ల మనకి కొంచెం పచ్చి వాసన, కొంచెం ఒక రకమైన స్మెల్ లాగా వస్తుంది కదా, అట్లా ఏం రాకుండా ఉంటుంది అనమాట. సో ఇట్లా వేడి వాటర్లో ఒక పది నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి ఒక మీడియం సైజు టొమాటోని ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. అట్లనే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఈ టొమాటోని పచ్చిమిర్చిని ఇప్పుడు మంచిగా పేస్ట్ చేసుకుని వస్తా. చూడండి, ఇట్లా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ వరకు నాన్ని మంచిగా కొంచెం మెత్తగా కూడా అవుతాయి నానితే మనకి. సో ఇప్పుడు ఈ వాటర్ అన్నీ వంపేసి తీసుకుందాము. ఇప్పుడు నార్మల్ వాటర్ వేసుకోవాలి. ఇట్లా నార్మల్ వాటర్లో వేసినాక వీటిని మంచిగా వాటర్ అంతా ఇట్లా పిండేసి తీసుకోవాలి.
ఇట్లా వాటర్ అన్నీ పిండేసినాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సో చూడండి, ఇట్లా మంచిగా నీట్గా అయిపోయినాయి soya chunks అనేవి. మనకి వాటర్ అన్నీ పిండేసి మంచిగా ఇట్లా నీట్గా తీసుకుంటే మనకి ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటుంది. మిక్సింగ్ బౌల్లోకి ఈ soya చంక్స్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే బియ్యం పిండిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేలాగా ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. లైట్గా వాటర్ వేసుకొని వీటిని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ soya చంక్స్కి మొత్తం పిండి అంతా మంచిగా కోట్ అవ్వాలి, దానికోసం అని లైట్గా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం. చూడండి, మొత్తం soya చంక్స్కి పిండి అంతా మంచిగా కోట్ అయింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. వీటన్నిటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటే ఇట్లా మనకి ప్యాన్కి స్టిక్ అవ్వడం లాంటివి ఉండవు. సో అటు ఇటు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి తిప్పుకుంటూ. చూడండి, అన్నీ మంచి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాము. ఇప్పుడు ఇవి కూడా అన్నీ ఫ్రై అయిపోయినాయి, వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసుకుందాము.
చూడండి, soya chunks అన్నీ కూడా ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన ఒక బొగాన్ పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకున్నాము. రైస్ ఉడికించడానికి సరిపోయిన నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అది వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో రైస్కి సరిపోయేలాగా ఉప్పు వేసుకుందాము. ఒక్క హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఈ రైస్ని హై ఫ్లేమ్లోనే మంచిగా ఉడికించాలి. చూడండి, రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలి. Eighty to eighty five percent ఉడికితే బాగుంటుంది. చూడండి, ఇలా అంటే రైస్ నలిగిపోయింది. సో ఇప్పుడు దీన్ని వాటర్లోంచి తీసేసుకుందాము రైస్ని. చూడండి, ఇప్పుడు ఈ రైస్ కొంచెం చల్లగా అవ్వాలి. మనం వేడివేడిగా ఉన్నప్పుడే fried rice చేసుకుంటే అది రైస్ అనేది విరిగిపోతుంది. సో కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ఇంకో కడాయి పెట్టుకున్నా. దీంట్లోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. soya chunks ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ వేస్తున్నా నేనైతే. ఇప్పుడు ఈ ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. అలానే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకుందాము. మీకు క్యాప్సికమ్ ఇష్టం లేకపోతే వేసుకోకున్నా పర్లేదు. ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. సో వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం రైస్ ఉడికేటప్పుడు వేసుకున్నాము, మళ్ళీ soya చంక్స్లో కూడా వేసుకున్నాం కదా. సో లైట్గా వేసుకోండి, కావాల్స్తే తర్వాత వేసుకోవచ్చు. అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే రుచికి సరిపోయేటట్టు కారం కూడా వేసుకుందాం. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుందాము మంచిగా.
చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిలోకి ముందు మనం టొమాటో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటో పేస్ట్ వేసుకుందాము. అలానే ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు చక్కెర వేసుకోవాలి. సో ఈ టొమాటో పేస్ట్ ఆయిల్లో బాగా మగ్గి ఆయిల్ అంతా పైకి తేలాలి. టొమాటో మంచిగా ఫ్రై కావాలి. చూడండి, టొమాటో పేస్ట్ కూడా మగ్గిపోయి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించిన రైస్ వేసేసుకుందాం. ఇంకా రైస్ మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న soya chunks కూడా వేసేసుకుందాం. సో ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. సో చూసిర్రు కదండి, సింపుల్గా ఎలాంటి సాసులు లేకుండా మంచి fried rice soya చంక్స్తోని ఈజీగా ఇట్లా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. మనం లంచ్లోకి పెట్టుకోవాలన్నా కూడా ఈ రైస్ చాలా బాగుంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.